మీరు బో- బోనం ఎత్తుకొని వస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుండి?
మేము ఎంతో కష్టపడి బోనం తీసుకొని వస్తే అక్కడ పోలీసు వాళ్ళు మమ్మల్ని బోనం నూకేసిర్రు. ఇప్పుడు ఇందాక బోనం నూకేస్తే వాళ్ళు మా వాళ్ళు మా నా వెంట వచ్చిన పిల్లలకి నా అల్లుడిని నా మా ఇద్దరు ఇద్దరు ముగ్గురు అల్లుళ్ళు వస్తే ఆ అల్లుళ్ళకు పక్కకు తీసుకుపోయి మా పిచ్చ కొట్టురు కొట్టిర్రు. అంటే వాళ్ళకి మేము బోనం ఎత్తుకొని రావాలన్నా వద్దా గుడికి, మేము పూజ చేయాలన్నా వద్దా?
అంటే మీకు మీకు ఆల్రెడీ మీకు ఆల్రెడీ
అంటే వీళ్ళకి ఎవరు ఇచ్చారు అధికారం అంతగానం? అంటే వీళ్ళకి ఏం చెప్పారు? మేము ఏం తక్కువ చేసినాము? వీళ్ళకి ఏం అమ్మవారికి ఏమైనా తక్కువ చేసినామా? మా మా ఇష్టంగానే కదా మేము బోనం తీసుకొని వచ్చేది. మరి వీళ్ళకేంది? వీళ్ళకి డ్యూటీ వీళ్ళ డ్యూటీ కరెక్ట్ చేయాలి. మమ్మల్ని వదిలేసి మమ్మల్ని నూకేసి వేరే ఎవరో గంజాయి గాలని ఎవరో తాగుబోతాలని వాళ్ళని గుళ్ళోకి పంపిస్తారు. మరి మేమేం చేసినాము చెప్పండి?
ఇప్పుడు మీకు
మీరే మీరే న్యాయం చేయండి మమ్మల్ని. అంత కష్టపడి అంత బో అంత పెద్ద బోనం ఎత్తుకొని వస్తే వీళ్ళు మమ్మల్ని నూకేయడం ఎంతవరకు కరెక్టు చెప్పండి?
మీకు సపరేట్ ఎవరు దెబ్బలు తాకినాయి ఎవరికైనా?
ఏందో రీ దెబ్బలు కాదు, నన్ను కింద నూకేసి బోనం కింద పడ్డది. ఏం చెప్పాలి చెప్పండి, మీరే చెప్పండి.
సో ఇప్పుడు మీకు సపరేట్ క్యూ లైన్ పెట్టారు కదా,
క్యూలైనా పెట్టింది గుడి దగ్గర, గేటు లోపల ఎంట్రీ రోడ్ మెయిన్ రోడ్ దగ్గరనే మమ్మల్ని నూకేస్తుర్రు. అంటే ఏంది? అక్కడ గుడి దగ్గరకి అయితే కమాన్ దగ్గర అయితే మాకు అసలు అసలు ఏం భరోసానే లేదు, విలువ లేకుండా పోతుంది.
అంటే రాష్ట్ర ప్రభుత్వము
రేవంత్ రెడ్డి విఐపి దర్శనం ఇచ్చిండు, ఏందో ఏందో ఘనకార్యం చేసినట్టు పెద్ద బిల్డప్లు కొడుతుర్రు. ఈ పోలీసుల పిల్లలకు మా ఇంట వచ్చిన మా సెక్యూరిటీగా మేము పెట్టుకుని వచ్చిన పిల్లలకి వాళ్ళకి కొట్టి పంపిస్తే మేమేం చేయాలి? అంటే వాళ్ళు ఎవరికి సెక్యూరిటీ?
అందరు అందరికీ
మమ్మల్ని ఇట్రా ఇక వీడిని గైతన్ని కొట్టిండు, పల్లె పల్లె చేయడంగా పడితే ఆడని
ఎడగొట్టిండనా?
అందరూ ఆ సెక్యూరిటీ గార్డ్ మొత్తం కలిపి అందరు కొట్టిరు కొడుతురన్నా.
కొట్టిండు. అందరు ఆ పెద్ద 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 కట్టలు తీసుకుని
ఎడ ఎడ దెబ్బలు తాకింది, ఎడగొట్టారు
ఈ మొత్తం చెప్పిరన్నా, మొత్తం ఈడ కూడా తాకింది, అంతా తాకింది.
ఏందో ఎంతవరకు కరెక్ట్ వీళ్ళది?
వాళ్ళ వాళ్ళకి అడిగితే నీ నువ్వు నీకేంద్రా సుల్లిగా నువ్వు దెంగేరా అంటుండ్రు సార్. మేము వాళ్ళకి వాళ్ళకి సెక్యూరిటీగా వాళ్ళకి సెక్యూరిటీగా వచ్చినాము, వాళ్ళకి సెక్యూరిటీ కూడా లేదు.
అడ్డగోలుగా మాట్లాడతాను. వీడు నా సొంత అల్లుడు. అంటే మా మేము పూజ చేస్తే మేము అమ్మవారికి మేము నైవేద్యం పెట్టి మేము అంత గ్రాండ్గా ఘనంగా బోనం తీసుకుని వస్తే వీళ్ళకి నొప్పేంది? వీళ్ళ డ్యూటీ వీళ్ళు కరెక్ట్ చేయాలి. మాకు సెక్యూరిటీ వచ్చిరా లేకపోతే దేనికి వచ్చిర్రు వీళ్ళు?
అంటే ఇది కొత్త కాదు, గత సంవత్సరం కూడా ఇదే ఇదే విధంగా జరిగింది.
అదే అవుతుంది. ఏందో మాకు విఐపి దర్శనాలు స్పెషల్గా ఇచ్చిర్రు స్పెషల్గా ఇచ్చిర్రు అంటే ఏం స్పెషల్ ఇచ్చిర్రు మాకు?
అంటే మీరు ఇంతకుముందు
ఎప్పుడు ప్రతిసారి ప్రతిసారి ఇట్లే అవుతుంది. అంటే ఎంతవరకు కరెక్ట్ వీళ్ళకి?
అంటే మీరు
ఆడ చూస్తలేరు, మొగ చూస్తలేరు, ఒక శివసత్తి ఓ దేవుడు వచ్చే మనిషి చూస్తలేరు, జోగినీళ్ళు చూస్తలేరు, ఏం చూస్తలేరు. వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు తోసుడు అంటే ఏంది ఇది? అంటే మేము ఉండాలన్నా రావాలన్నా వద్దా గుడికి? ప్రతిసారి అట్లే. ఒక గోల్కొండకి మంచిగా అయింది, బల్కంపేట బల్కంపేట దగ్గర ఏ టెన్షన్ లేకుండా మంచిగా పంపిర్రు. ఇక్కడ ఎవరు ఎవరు ఇచ్చిర్రు వీళ్ళకి అధికారం? వీళ్ళు చేసే ఘనకారం అయితే చేయాలి కదా.
అందరు కొట్ట అందరు కొట్టనికే వస్తున్నారు సార్.
అందరు కొట్టనికి సంజాయించే వాళ్ళు ఎవరు లేరు.
ఎవ్వరు ఎవరు ఎవరు లేరు సంపాదించారు, అందరు కొట్టనికే వచ్చారు.
వచ్చిన వానికి వచ్చిన వానికి కొడుతురు. అంటే ఏంది ఇది? అంటే మేము ఎంతవరకు ఏం చేసినామని కొడతారు? మేము దేవుని దగ్గరికి రావద్దు, అమ్మవారి దగ్గరికి మేము బోనం ఎత్తుకొని రావద్దు అంటే మేము రాము.
అంటే మీకు సపరేట్గా మర్యాద మర్యాద పూర్వకంగా తీసుకొస్తున్నామని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు.
చేజా చేజా.
ఏది మరి అధికారం? ఇలా తోసేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు మేము అక్కడ నుంచి అక్కడ స్ట్రేట్గా రానికి దారి లేదు. దారి లేకపోతే అక్కడ చుట్టూ తిరిగి వచ్చినాం. సరే చుట్టూ తిరిగి వచ్చినాక రోడ్డు దగ్గర కొబ్బరికాయ కమాన్ లోపలికి ఎంట్రీ వస్తే అమ్మవారి దగ్గరికి వచ్చినట్టే కదా. అందులో దిష్టి తీయడానికి కొబ్బరికాయ తీసుకుని కొడితే గుమ్మడికాయ కొడితే ఇట్లా తోసేసిరు. అంటే బోనం కింద పడ్డది. మళ్ళీ సర్దు సర్దుకొని మళ్ళీ బోనం ఎత్తుకున్నాం. మా పరువు ఏం కావాలి? అంటే మేము దేవుడు వచ్చి మనుషులు అనుకున్నా, లేకపోతే రోడ్ల మీద ఏమైనా దందా చేసి మనుషులు మనుషులు అనుకున్నా, ఏమనుకున్నా? ఆయన అది ఆయన ఎస్ఐ అంటుండేవాడు, ఆయన ఆయన ఏమంటుండు, అయ్యో మీరే ఈర ఈరగోలతో ఏంది ఈరగోలతో కొట్టిరు అందుకని మా వాళ్ళు కొట్టిరు అంటే మేము అక్కడి నుంచి రాని కూడా రాలేదు, మేము రాకనే ముందే తోసేసిర్రు, బోనం కూడా నెత్తి మీద ఆగలేదు.
అంటే ఈ
అంటే మేమేం చేసినామని?
సో చెప్పండి, అంటే ప్రతి సంవత్సరము ఈ ఎవరైతే ఏంట్రా ప్రతి సంవత్సరము ఈ పండగ నిర్వహించే ముందు అన్ని కమ్యూనిటీస్ వాళ్ళని పిలిచి వాళ్ళు మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం మిమ్మల్ని పిలవలేదా?
అందరికి శరణార్థి, శివసత్తులకు అందరికి శరణార్థి. నేను జోగిని నాగిని మాట్లాడుతున్నాను.
కొద్ది గట్టిగా.
ఇంతకుముందు పిలిచారు కా పిలవలేను కాబట్టి మాకు బోనం కొంచెం లేట్గా అయిపోయింది. లేట్గా అయిపోయిన వల్ల మేము లేట్గా వచ్చేస్తాం. ఇక్కడ గుడి వచ్చిన మేమంతా జోగినిలమే కదా, మేము ఒక దేవుడు వచ్చి మనసమే జోగినిలము. మాకు మాకు లేట్ అయిపోయి లేట్ అయిపోయిన అక్కడ ఎస్ఐ వాళ్ళు పోలీస్ వాళ్ళు బోనం దొబ్బేశారు. దొబ్బేసిన మన బోనం రెండు నిమిషాలు కింద పడిపోయేది. అది రెండు నిమిషాలు కాబట్టి మా బిల్ల కాబట్టి రెండు నిమిషాలు ఆపేసిన ఆపేసినందుకు ఆపేసింది. ఆపేసినందుకు జోగినిలని ఇజ్జత్ ఇస్తలేరు, శివసత్తులని ఇజ్జత్ ఇస్తలేరు, ఎవరికి ఇజ్జత్ దేవుడు వచ్చి మనుషులకి ఇజ్జత్ ఇస్తలేరు. వాళ్ళు ఏదో చిల్లరగా చేసుకొని వచ్చి పోలీసులు దొబ్బుకొని వచ్చేసి వాళ్ళకి వచ్చే చోట్లకి ఇజ్జత్ ఇస్తున్నారు. మాకు అసలు ఇజ్జతే లేదు. మాకు ఆల్రెడీ మీటింగ్ పెట్టా మీటింగ్ పెట్టలే మేము అనట్లేదు. జోగిని శ్యామల వాళ్ళు వచ్చారు, నిషాక్రాంతి వాళ్ళు వచ్చారు, రాధిక వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు, శివసత్తులు జోగిని వాళ్ళు చాలామంది వచ్చారు. మాకు ఇజ్జత్ ఇచ్చారు కాదని మేము అనట్లేదు. కానీ మాకు ఈ ఈ టైంకి అయితే మాకు ఇజ్జత్ అసలు ఇవ్వనే ఇవ్వలేదు. అది మాకు చాలా బాధాకరమైన హానికరం ఉంది.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అన్ని హంగు ఆర్భాటాలతో ఘనంగా అన్ని ఏర్పాట్లు చేసినామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు చెప్పేవాళ్ళు చాలా చెప్పుకుంటారు, మాకు హ్యాపీగా ఉండాలి కదా. మేము మేమంటే మా గుడి అంటే మాకు మా కోసం పెట్టారు కదా అది గుడి అయితే. ఇప్పుడు మీరు రాకపోతే జాతర లేదు కదా, మేము వచ్చాము కాబట్టి జాతర ఉంది. అది మాకు హ్యాపీగా ఉంటే అమ్మవారు కూడా హ్యాపీగా ఉంటుంది. మేము హ్యాపీగా లేనప్పుడు అమ్మవారు ఎలా హ్యాపీగా ఉంటుంది? ఉండదు కదా. మాకు చాలా బాధాకరంగా హ్యాపీ ఉంది, మాకు చాలా బాధాకరంగా ఉంది. మాకు
సో ఏ ఏమను ఏ ఏం హెచ్చరిస్తున్నారు మీరు?
మాకేమి జైలు మీద మాకు రెస్పెక్ట్గా జోగిని వాళ్ళకి ఒక లైన్ సపరేట్గా పెట్టేస్తే హ్యాపీగా మేము ఫీల్ అవుతాం. అది మాకు ఒకటే అమ్మవారు అమ్మవారికి ఒకటే మేము కోరుకుంటాం. అది ఒకటే మాకు హ్యాపీ, ఇంకేం లేదు మాకు.
మాట్లాడతారు.